ఆంధ్రప్రదేశ్లో థౌజండ్ సెవెంటీ ఫైవ్ పోస్టులకు సంబంధించి భారీగా మనకు ఉపాధి ఆఫీస్ వారు జాబ్ మేళా అయితే నిర్వహిస్తున్నారండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను, ఎలా ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా ఇది చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెడతానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలామంది ప్రైవేట్ జాబ్స్ కోసం అయితే అడుగుతున్నారండి. చాలా మంచి మంచి ప్రైవేట్ జాబ్స్ మనకు ఈ జాబ్ మేళాలు అయితే వస్తున్నాయి. ప్రజెంట్ అన్ని జిల్లాల్లో జాబ్ మేళాస్ అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతూ ఉంది. సో ప్రజెంట్ రిలీజ్ అయిన జాబ్ మేళాకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. దీనికి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అఫీషియల్ సైట్లో వచ్చిన తర్వాత జాబ్ మేళా అలర్ట్స్ అని ఉంటుంది, వ్యూ ఆల్ అని ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేసి ఓపెన్ చేసిన వెంటనే మనకు ఏ జిల్లాలో జాబ్ మేళాలు నిర్వహిస్తున్నారు, ఎక్కడెక్కడ నిర్వహిస్తున్నారు, డీటెయిల్డ్గా ఎన్ని వ్యాకన్సీస్ ఉన్నాయి, ఎప్పుడు జాబ్ మేళా ఉంటుంది, సో మనకు ఎన్ని కంపెనీలు వస్తున్నాయి, ఎన్ని వ్యాకన్సీస్ ఉన్నాయి అని ఉంటుంది. దాని కిందనే మోర్ డీటెయిల్స్ అని ఉంటుంది. సో మోర్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకు పిఠాపురంలో గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో అడ్వైజర్ పోస్టులు వంద పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. Tenth qualification, eighteen plus age ఉంటే చాలు. టెన్ థౌసండ్ నుండి ఫార్టీ థౌసండ్ వరకు శాలరీ అయితే ఇస్తారండి. అలాగే మెడ్ ప్లస్లో ఫార్మాసిస్ట్ విత్ పీసీఐ సిఎస్సికి సంబంధించి వంద వ్యాకన్సీస్ ఉన్నాయి. మనకు అప్ టు ఫోర్టీన్ థౌసండ్ వరకు శాలరీ ఇస్తారు. ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ సంబంధించి రెండు వందల పోస్టులు ఉన్నాయి. Degree qualification three two point three five lakh per annum వరకు శాలరీ ఉంటుంది. సేల్స్ ఆఫీసరు, డెవలప్మెంట్ మేనేజర్ పోస్టులు. ఇది పిఠాపురం సంబంధించిన జాబ్స్ అండి. అలాగే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ రంపచోడవరంలో మనకు అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో నూట యాభై పోస్టులకు సంబంధించి, అలాగే government degree college Mentada road Gajapati నగరంలో నూట యాభై పోస్టులకు సంబంధించి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారండి. అలాగే మనకు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సారీ కాలేజ్ దర్శి ప్రకాశం డిస్టిక్లో నూట తొంభై ఐదు పోస్టులకు సంబంధించి నాలుగు కంపెనీలు అయితే ముప్పై ఒకటో తేదీ రేపు ఇంటర్వ్యూలు అయితే నిర్వహిస్తున్నాయండి. అలాగే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ సింగరాయకొండ ప్రకాశం డిస్టిక్లో నూట ఎనభై పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ముప్పై ఒకటవ తేదీ మనకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారండి. అలాగే మడకశిరలో ఈరోజు ఇంటర్వ్యూలు ఉన్నాయి. ఈరోజు ఇంటర్వ్యూల గురించి నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఈరోజు ఇంటర్వ్యూకి ఇప్పటికే అటెండ్ అయ్యి ఉండాలి పది గంటల వరకు. సో ముప్పై ఒకటో తేదీ రేపు ఇంటర్వ్యూలు ఉన్నాయి. సో చూసుకొని ఏ కంపెనీలు వస్తున్నాయి, మంచి కంపెనీ ఏదైనా ఉందా, వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్ మీకు ఉందా చూసుకొని సో మనకు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చు. సో మనకు ప్రకాశం డిస్ట్రిక్ట్లో సింగరాయకొండలో ఐసిఐసిఐకి సంబంధించిన జనరల్ ఇన్సూరెన్స్ సంబంధించి సేల్స్ మేనేజర్ పోస్టులు ఉన్నాయి. అప్ టు సిక్స్ ల్యాక్ వరకు శాలరీ అయితే ఇస్తారు. ఎనీ డిగ్రీ వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ క్వాలిఫికేషన్ ఉంటే మాత్రం, మంచి కంపెనీస్ ఉంటే మాత్రం ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి ట్రై చేయండి. జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మంచి జాబ్స్ చేసుకోవచ్చు. సో చాలా మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి ఆపర్చునిటీని. గవర్నమెంట్ జాబే కాకుండా ప్రైవేట్ జాబ్స్ కోసం కూడా చూసే వాళ్ళకి ఇది మంచి ఆపర్చునిటీ, యూటిలైజ్ చేసుకోండి. Detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను.